Welcome to A P news. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి, యువత, రైతుల సంక్షేమం మరియు మహిళల భద్రతే భారత చైతన్య యువజన పార్టీ ధ్యేయమని కాకినాడ లోక్సభ ఎంపీ అభ్యర్థి డాక్టర్ అనూష యాదవ్ ఎన్నికల ప్రచారంలో చిన్నంపేట, సిరిపురం, ఏలూరు పలు గ్రామాల్లో ప్రజల వద్దకు వెళ్లి చెరుకు గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. చిన్న వయసులోనే పార్టీ గుర్తించి చక్కని అవకాశం కల్పించిన బీసీవై బీసీ యువజన పార్టీ తరఫున ఎంపీగా రాష్ట్ర అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ బాధ్యత ఇచ్చారని, తనను ఎంపీగా గెలిపిస్తే సమస్యలపై దృష్టి సారించి పరిష్కారం దిశగా అడుగులు ముందుకు వేస్తానని, పార్లమెంటు పరిధిలో పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని, అదేవిధంగా తాను పర్యటించిన ప్రాంతాల్లో ప్రధానంగా రహదారుల సమస్య, సాగునీటి, తాగునీటి సమస్య ఉందని, తనను గెలిపిస్తే సమస్యలను పార్లమెంట్లో తెలిపి పరిష్కారం దిశగా తీసుకువెళ్తానని ఆమె పేర్కొన్నారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నుంచి నాకు ఎంపీగా అవకాశం ఇచ్చారు. చెరుకు లైట్ గుర్తుపై ఓటు వేసి నాకు చిన్న వయసులో వచ్చిన ఎంపీ అవకాశం ఇది. ఎంపీ అవకాశం అంటే చాలా పెద్ద అవకాశం మీ అందరికీ తెలుసు. ఈ యొక్క ఎంపీ అవకాశాన్ని మీరు అందరూ ఓటు వేసి గెలిపించి ఆశీర్వదిస్తే నేను తప్పకుండా గెలుస్తాను. చేస్తారంటే నా ఓటు అనుకుంటుంది కాబట్టి నన్ను ఎంపీగా గెలిపించారు. బీసీ వర్గాలు అలాగే ఎస్టీ ఎస్సీ వర్గాలు అందరూ కూడా, మైనారిటీ వర్గాలు అందరూ కూడా బోడే రామచంద్ర అన్న గారికి అలాగే బీసీవై పార్టీకి సపోర్ట్ చేస్తారని, సపోర్ట్ చేసిన పక్షంలో ఇప్పుడున్న ప్రధాన పార్టీలు మన ఓటుని తీసుకుని మనల్ని కాలుతో తన్ని వాళ్ళ కుర్చీలు ఎక్కుతున్న తరుణంలో వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే దిశగా మనం అందరం తయారవ్వాలని నేను కోరుతున్నాను.
ఏ లోగో పెట్టమ్మా.
ఇది నాకు ఎప్పటి నుంచో నాకున్న నేను చెప్పాలనుకుంటున్న జవాబు ఇది. ఎందుకంటే నేను ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎంతో కాలంగా పర్యటిస్తూ వస్తున్నాను. మరీ ముఖ్యంగా గ్రామ గ్రామాలు ఎక్కువ. ఈ యొక్క ప్రత్తిపాడు నియోజకవర్గంలో చూసుకుంటే గ్రామాలు ఎక్కువ. ఈ గ్రామాల్లో శిథిల శిథిలావస్థలో ఉన్న రోడ్లు, పడిపోవడానికి సిద్ధంగా ఉన్న బళ్ళు, హాస్పిటళ్ళు, వాటర్ ట్యాంకులు, మారని డ్రైనేజీ వ్యవస్థ, మారని రైతు కూలీలు సమస్యలు, ఇట్లాంటివి ఎన్నో నా పరిధిలో ఉన్నాయి. ఈ వీటన్నిటిని కూడా నేను నాకు తెలిసిన ఆయా సిబ్బందిని సంప్రదించి ఈ రక ఏ ఈ సమస్యలను ఎటువంటి ఏ రకంగా అయితే పరిష్కరించాలని నేను భావిస్తున్నాను. అయితే నేను ప్రత్తిపాడు నియోజకవర్గంలో చూసిన సమస్యలన్నింటినీ కూడా నేను నా మేనిఫెస్టోలో వివరించడం జరిగింది. గెలిచిన వెంటనే కాకినాడ జిల్లా వ్యాప్తంగా రోడ్లను వేయాలని, అలాగే డ్రైనేజీ వ్యవస్థను ప్రక్షాళన చేయాలని నేను ఫస్ట్ నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ ఉంటే మనం పని మీద వెళ్ళినప్పుడు యువత వెళ్తున్నారు, పెద్దలు, వృద్ధులు వెళ్తున్నారు, వీళ్ళందరికీ కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎంత ముఖ్యం.
అలాగే
తర్వాత హాస్పిటల్స్ హాస్పిటల్స్ కూడా అందుబాటులో ఉండేగా నేను చూస్తాను.
Thank you.
వాళ్ళకి కావాల్సిన చేయవలసిన కార్యక్రమాలన్నీ నేను చేస్తానని, ముందు ముందు చే వాళ్ళ భవిష్యత్తుకు కావాల్సిన కార్యాచరణకు కావాల్సిన స్కిల్ డెవలప్మెంట్ కోర్సులను సెంటర్స్ని పెడతానని మీ అందరికీ తెలియజేస్తాను.
మేడం.
నాకు చిన్న వయసులో ఎంపీగా అవకాశం రావడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. చాలా పెద్ద thanks చెప్పుకోవాలి కోడే రామచంద్ర అన్న గారికి, నాకు ఇంత పెద్ద అవకాశం ఇచ్చినందుకు, ఇంతమంది ప్రజలతో మమేకం అయ్యి అవకాశాన్ని ఇచ్చినందుకు. మరీ ముఖ్యంగా కాకినాడ ప్రజలు నన్ను తప్పకుండా ఆదరిస్తారని, ఇక్కడే పుట్టి పెరిగి ఇక్కడే జీవిస్తున్న నాకు ప్రజలందరూ కూడా తమ యొక్క సహాయ సహకారాలు అందిస్తారని, తమ ఓటును నాకుంటూ నాకు చిన్న వయసులో ఇంత పెద్దటి అవకాశం రావడానికి నేను పూర్వజన్మలో చేసుకున్న సుకృత సుకృతంగా భావిస్తూ.
మేడం, ఒక అంటే పార్లమెంట్ పరిధిలో ఇక్కడ అగ్రవర్ణ పేట పార్టీలు కూడా ఒక ఒక అగ్రవర్ణ కులాలకే ఇస్తుంది. తొలిసారిగా బీసీ సామాజిక వర్గంగా పార్లమెంట్ పరిధిలో ఒక లేడీగా మీకు అవకాశం ఇచ్చినందుకు, అలాగే మిగతా వర్గాలకు కూడా ఏ ఏ ఈ మీకు ఇచ్చిన ఈ పార్లమెంట్ టికెట్ ఈ సామాజిక వర్గాలకి ఏ విధంగా మీరు పార్లమెంట్ ప్రజలకు వివరిస్తారు?
అవును, మనకి ఇక్కడ తెలిసిపోతుందండి, ఇప్పుడున్న ప్రధాన పార్టీలన్నీ కూడా బీసీ వర్గాన్ని ఒక ఓటు బ్యాంక్గానే చూస్తున్నారు తప్ప ఎటువంటి అవకాశాలు ఎవరు ఏ రంగంలోనూ కూడా పైకి రానివ్వరు, ఏ ఏ రంగంలోనూ కూడా ఎడ్యుకేట్ అవనివ్వరు. అట్లాంటిది బీసీ వర్గాల్ని అనే నేను కాకినాడ జిల్లా ఎంపీగా మీ ముందుకు రాబోతున్నాను. కాబట్టి కాకినాడ జిల్లా ప్రజలందరూ కూడా మీ యొక్క ఓటును చెరుకు రైతు గుర్తుపై వేసి, జిల్లాలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఎప్పుడు ఉండే కాలంలోనే ఉన్నారు. వాళ్ళ యొక్క జీవితాల్లో ఎటువంటి మార్పు రాలేదనేది నా యొక్క అభిప్రాయం. రైతులు, సాధారణ రైతులు ఇంకా దిగజారిపోతున్నారు తప్ప రైతే రాజు, రైతే వెన్నెముక అనే నానుళ్ళు వింటున్నాం తప్ప దాన్ని మనం తీసుకురాలే మంచి మార్పు దిశగా తీసుకురాలేకపోతున్నాం. భారత చైతన్య యువజన పార్టీకి అవకాశం ఇవ్వండి, రైతుల యొక్క జీవితాలను మారుస్తాము అని ఈ రోజు మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా బీసీలు అందరూ కూడా మాకు అవకాశం రాలేదు, మాకు అవకాశం ఇవ్వట్లేదు అని ఎంతగానో మనం నోరు పడిపోయేలా అరిచిన రోజులు ఎన్నో ఉన్నాం. వాళ్ళందరికీ కూడా నేను ఒక్కటే విన్నవించుకుంటున్నాను, గురువులందరికీ, పెద్దలకి, పూజ్యులకి అందరికీ కూడా బీసీ వర్గాన ప్రతినిధిగా నేను ఈరోజు ఎంపీగా నిలబడుతున్నాను. నాకు సహకరించండి. బీసీవై పార్టీ తరఫున చెరుకు రైతు గుర్తు మీద ఓటు వేయించండి, మీరు కూడా వేయండి. నా యొక్క గెలుపులో మీరు కూడా సహకరిస్తే నేను చాలా సంతోషిస్తాను, ధన్యురాలను అవుతాను.